నమస్కారం అండి. సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు అరిసెలు, చక్రాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే నేను కూడా అరిసెలు చేయాలనేసి నేను రాత్రి 3 కిలోల బియ్యాన్ని నానేసుకున్నాను. నానేసుకొని ఒక ఆరేసుకున్నాను. డాబా పైన ఆరేసుకొని ఇలా తడిపిండిని తెచ్చేసి మిల్లులో తడిపిండి ఏమంటే వేస్తారండి వాళ్ళు. ఇలా బియ్యాన్ని తడిపిండి పట్టించేసుకున్నాను. 3 కిలోల పిండి అయితే రెడీ అయిపోయింది. అరిసెలు చేయాలంటే మరి బెల్లం కంపల్సరీగా ఉండాలి కదా. బెల్లం నేనైతే 2 కిలోల బెల్లం తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని చూడండి, పాకానికి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం ముదురు పాకము, మరీ లేత పాకం కాకుండా అందులో పాకం వచ్చేటట్టు మధ్య మధ్యలో నెయ్యి వేసుకోండి. అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు కూడా వేసేసుకోండి. తెల్ల నువ్వులు నెయ్యి వేసుకుంటూ పాకాన్ని బాగా వచ్చేదాకా తిప్పుతూ ఉండండి. పాకం చూడండి, మనం ఈ గిన్నెలో ఒక వాటర్ తీసేసుకొని ఇలా పాకం చూసుకుంటూ ఉంటే ఉండలాగా కట్టాలండి. ఉండలాగా ఉంటేనే అప్పుడు మనం పాకం రెడీ అయిపోయినట్టుగా అనుకోవాలి. అరిసెల పాకం అందరికీ కుదరదండి. అరిసెలు అంత టేస్ట్గా రావాలంటే పాకం కరెక్ట్గా వస్తేనే అరిసెలు వస్తుంది. సో పాకం అయితే రెడీ అయిపోయిందండి. సో దాని కింద దించేసి ఆ బెల్లం పాకంలో కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం బెల్లం పాకం కొంచెమే కనిపిస్తుంది కానీ పిండి చాలా పడుతుందండి అందులో. నేనైతే కొలత ప్రకారంగా తెచ్చేసాను. అలాగే మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ చూడండి, మొత్తం పిండిని కలుపుతూనే ఉండాలి. బియ్య పిండి ఎక్కడా ఉండాలనేది లేకుండా బాగా కలిపేసేయాలండి. అలా కలపటం వల్ల బియ్య పిండి ఆ పాకంలో వెళ్ళి చాలా మనం ఎంతో స్మూత్గా ఉంటాయి అరిసెలు. మనం కలిపే విధానం బట్టే మనకు అరిసెల పాకం అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఆ బెల్లం పాకంని లో బియ్య పిండి వేసేసి కలపాలి, కానీ ఒకసారిగా వేసుకోబాకండి. చూడండి, కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. మళ్ళీ ఇంకొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. అరిసెలు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సంక్రాంతి వచ్చిందంటే ఇళ్లలో ఒక పక్క చేస్తూ ఉంటే ఒక పక్క పిల్లలు తింటూ ఉంటారండి. చూడండి, క్యానుడు పిండి తెస్తే మొత్తం పట్టేసింది. 2 కిలోల బెల్లానికి ఎంత పిండి పట్టిందో చూడండి. ఆ పిండి మొత్తాన్ని పైకి కిందకనేసి ఒక పాత్రలో తీసేసుకోండి. ఎక్కడ ఉండలనేది లేకుండా చూసుకోండి. చూడండి, రెడీ అయిపోయింది.
దీన్ని సలివిడి అని కూడా అంటారండి. సలివిడి చాలా చలవ. ఒక పక్క చేస్తూ ఉంటే ఒక పక్క పిల్లలు తినేస్తూ ఉంటారు. ఓకే, సలివిడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఆయిల్ బాగా వేడెక్కినాక ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. మనకు పూరీ ప్రెస్ ఎలాగో ఇళ్ళలో ఉంటుంది కాబట్టి ఆ పూరీ ప్రెస్లో వేసేసి ఇలా ఆయిల్లో వేసేసి కాల్చేసేయండి. ఎంతోసేపు పట్టదండి, చాలా 5-10 నిమిషాల్లో జస్ట్ అలా వేయంగానే అరిసెలు అయిపోతుంది. అప్పుడు వేడివేడిగానే మళ్ళీ వాటిని ఆయిల్ పోతేసేయండి, అరిసెలు అయితే రెడీ అయిపోతాయి. అలా ఉన్న పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని వాటిని ఒక పక్క ప్రెస్ చేస్తూ ఉండాలి, ఒక పక్క కళాయిలో వేయించుతూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ పిండి ఆరిపోయే అవకాశం ఉంటుంది. సో పిండి మొత్తం ఆరేలోపే కొంచెం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా మీరు చేసేసుకుంటే చాలా స్మూత్గా మెత్తగా నోట్లో పెడితే కరిగిపోయే విధంగా వచ్చేస్తుంది. సో నా ఛానల్ లైక్ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.